మైండ్ సెట్ అనేది చాలా రకాలు ఉంటాయి. Fixed mindset, growth mindset, solid mindset, fluid mindset, scarcity mindset, abundance mindset, negative mindset, positive mindset. ఈ మైండ్ సెట్ ఎప్పుడైతే నువ్వు నీకుందో, నీ ఆలోచన విధానాలు కానీ, నువ్వు చేసే పనులు కానీ, నువ్వు తీసుకునే రిస్క్ కానీ, నువ్వు చేసే ఇన్వెస్ట్ కానీ, నువ్వు కలిసే మనుషులు కానీ అలాగా ఉంటుందండి. ఉదాహరణకి ఫిక్స్డ్ మైండ్ సెట్, దాన్నే సాలిడ్ మైండ్. సాలిడ్ అంటే ఘన పదార్థం, దాన్ని నువ్వు ఎలాగన్నా సరే అదేమి నొక్కు పడుతుంది. ఘనం ఘనం అంటే మారదనమాట. సాలిడ్ మైండ్ సెట్లు అన్నా ఫిక్స్డ్ మైండ్ సెట్ అని ఒకటే. నాలుగైదు తాళం కప్పులు వేసుకుని మా ఇంట వంట లేదమ్మా, నేను ఎలా ఉంటాను, మా అమ్మ నాన్న ఎలా ఉన్నారు, మా తాతలు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను, బీటెక్ చదువుతున్నాడు ఎలా ఉండాలి, 10th చదువుతున్నాడు ఎలా ఉండాలి, డిగ్రీ చదువుతున్నాడు ఎలా ఉండాలి, ఈ కులంలో పడితే ఎలా ఉండాలి, ఈ జిల్లాలో పడితే ఎలా ఉండాలి, ఈ రాష్ట్రంలో పడితే ఎలా ఉండాలి, ఈ లాంగ్వేజ్లు చదువుకున్న వాళ్ళు ఎలా ఉండాలి, ఒక ఫిక్స్డ్ అయిపోయి నీ జీవితం కూడా ఫిక్స్డ్గా మారిపోతుంది. దానికి క్వైట్ ఆపోజిట్ ఏంటంటే గ్రోత్ మైండ్ సెట్. నిరంతరం నేర్చుకో, LLL అంటే లైఫ్ లాంగ్ లెర్నింగ్ అంటే నేర్చుకో, update and upgrade, update update, నీకు అవకాశాల పుట్టగా మారిపోతుంది. నెగిటివ్ మైండ్ సెట్ అంటే మీకు తెలుసు కదా, ప్రతిదానికి నెగిటివ్గా ఆలోచించడం. పాజిటివ్ మైండ్ సెట్ అంటే తెలుసు కదా, ప్రతిదానికి పాజిటివ్గా ఆలోచించడం. స్కేర్సిటీ మైండ్ సెట్ ఏంటంటే అప్పులు ఎక్కువైపోయినాయి, బాధలు ఎక్కువైపోయినాయి, కరువు ఎక్కువైపోయింది, అన్ని సమస్యలే, ట్రంప్ సమస్య, మరొకటి సమస్య, ఇంకోటి సమస్య, కరోనా వచ్చేసింది, ఆ జబ్బు వచ్చింది, ఇది చెప్పింది, ఆ కష్టం వచ్చింది అని చెప్పి స్కేర్సిటీ వల్ల ఏంటంటే పూర్తిగా మనకి కరువు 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 కాటకాలు అన్నట్టుగా ఉంటుంది అనమాట. మరి అబండెన్స్ మైండ్ సెట్ అంటే కరువులో కూడా అవకాశాలు కనపడతాయి, కన్నీళ్ళలో కూడా వాళ్ళకి అవకాశాలు కనపడతాయి. కరోనా టైంలో మనకి పుష్కలమైన అవకాశాలు వచ్చినాయి. ఒకరికి అవరోధం కనిపిస్తే అవరోధంలో అవకాశం కనపడటమే అబండెన్స్. అబండెన్స్ అంటే పుష్కలంగా ఇంకా మిగిలి ఉంది, there is enough life. So అవరోధంలో అవకాశాలు కనపడడం అబండెన్స్ మెంటాలిటీ అనమాట. అబండెన్స్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు ఏంటంటే నాకు ఇంకా అవకాశాలు లేవు, నాకు అన్ని కష్టాలే, నాకు అన్ని బాధలే, అన్ని అప్పులే, ఈ భావన అనేది స్కేర్సిటీ ఉండడం. దాని క్వైట్ ఆపోజిట్ ఏంటంటే నువ్వు అనుకుంటే పుష్కలమైన అవకాశాలు ప్రపంచంలో, యూనివర్స్లో ఉన్నాయి. నువ్వు అనుకో, బలంగా నమ్ము, తీవ్రంగా కష్టపడి ఇష్టకార్య ఫల సిద్ధిరస్తు. సో పాజిటివ్ మైండ్ సెట్ కావాలి, గ్రోత్ మైండ్ సెట్ కావాలి, అబండెన్స్ మైండ్ సెట్ కావాలి. ఈ మూడు మైండ్ సెట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నీలో అద్భుతమైన ప్రతిభ బయటకు వస్తుంది. నువ్వు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటావు. నువ్వు బతుకుతావు, ఎదురు బతుకు, లివ్ అండ్ let live అంటాం. ఇవన్నీ కావాలనుకుంటే, ఇటువంటి అద్భుతమైన కంటెంట్ కావాలంటే గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికారి అనే ఆండ్రాయిడ్ యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. ఇటువంటి వాటి మీద మీకు ట్రైనింగ్ కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. 9393112021, 93931120 కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all. ముందరే మంచి కాలం ముందు ముందుగా.